విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఆవిర్భవించిన విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని నిలబెట్టేందుకు కూటమి ప్రభుత్వం సర్వశక్తులు ఒడ్డుతోంది. అధికారంలోకి వచ్చే నాటికి తీవ్ర నష్టాలతో ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న స్టీల్ ప్లాంటును రక్షించేందుకు అనేక నిర్ణయాలు తీసుకున్నారు ముఖ్యమంత్రి chandrababu. కేంద్ర ప్రభుత్వం వద్ద తన పరపతి ఉపయోగించి దేశంలో మరే ప్రభుత్వ రంగ సంస్థకు ఇవ్వని స్థాయిలో విశాఖ స్టీల్ ప్లాంటుకు వేల కోట్ల ఆర్థిక సాయాన్ని చేయించగలిగారు. అయినప్పటికీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీపరం అవుతోందంటూ విపక్షం వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుంది. దీనిపై కూటమి నేతలు పలు ప్రశ్నలు సంధిస్తున్నారు. కర్మాగారాన్ని నష్టాల నుంచి గట్టెక్కించేందుకు కేంద్రం ఇప్పటికే 11,440 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం సుమారు 3,000 కోట్ల వరకు ఆర్థిక సాయం చేసిన విషయాన్ని మర్చిపోయారా అంటూ నిలదీస్తున్నారు. కేవలం 17 నెలల్లో ప్లాంట్ పూర్వ వైభవానికి 15,000 కోట్లు CM Chandrababu, deputy CM Pawan Kalyan నిరంతరం సంప్రదింపులతో సాధించారు. అదేవిధంగా గత ఏడాది 500 కోట్ల ఈక్విటీని వర్కింగ్ క్యాపిటల్ అడ్వాన్స్ గా 1,140 కోట్లను కేంద్రం రుణంగా విడుదల చేసింది. ఈ ఆర్థిక చేయూతతో రెండో బ్లాస్ట్ ఫర్నేస్ పనిచేయడం ప్రారంభమైంది. ప్రస్తుతం రోజుకు 16,322 టన్నుల హాట్ మెటల్ను ఉత్పత్తి చేయగలుగుతోంది. 28,000 మంది ఉద్యోగులకు అండగా నిలిచింది కూటమి ప్రభుత్వం.